మోసం శివారు, మోసం ఆరెగూడెం శివారులో అటవీ అధికారులు దౌర్జన్యంగా పట్టా భూముల్లో చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నారనే విషయం తెలుసుకొని ఇవాళ రైతులతో సహా ఇక ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. చాలా దారుణం. పట్టా ఉన్న రైతులు ఆల్రెడీ ఈ బోడకుంట గంగ అనే వికలాంగురాలకు రెండు ఎకరాల పట్టా అసైన్డ్ భూమి ఉన్నది.
రెండు ఎకరాలు.
అయితే దీంట్లో ఇవాళ ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యకరంగా రావడం, నేను వారికి ఫోన్ చేసి అసలు జాయింట్ సర్వే చేపిద్దాం, ఫారెస్ట్లో వస్తుందా లేకపోతే రెవెన్యూలో వస్తుందా తేల్చే వరకు మీరు తొందరపడద్దని చెప్తే అమాంతంగా ఫారెస్ట్ వాచర్లను తీసుకొచ్చి ఆ బొందలు తవ్వి అక్కడ చెట్లు నాటే కార్యక్రమం చే చేసారు. చాలా దారుణం. మేము ఒక్కటే అడుగుతున్నాము, ఫారెస్ట్ అధికారులు ఇంత దౌర్జన్యంగా ఈ ప్రాంతంలో తెగబడి రైతుల్ని ఇబ్బంది పెడతా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధండి. ఇప్పటికే మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే జీవో నెంబర్ నలభై తొమ్మిది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పూర్తిగా టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ చేస్తా అనే ఆలోచన ప్రభుత్వం చేయడం ముమ్మాటికి దుందుడుకు చర్య, ఈ ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే. నేను ఒక్కటే అడుగుతున్నా, వెంటనే ఎక్కడైతే సమస్య ఉన్నదో అక్కడ కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, జాయింట్ సర్వే నిర్వహించాలి. తర్వాత రైతులకు ఎక్క- ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తొలగించే ప్రయత్నం చేయాలి. కానీ ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, పోడు రైతులను కానీ ఫారెస్ట్ భూములను సాగు చేస్తున్న రైతులు కానివ్వండి, ఎవరిని ఇబ్బంది పెట్టమని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళ రైతుల్ని అరగోసపుచ్చుకునే కార్యక్రమం చేస్తారు. కాబట్టి వెంటనే ఈ దుందుడుకు చర్యలకు మీరు స్వస్తి పలకాలి, జాయింట్ సర్వే నిర్వహించాలని నేను డిమాండ్ చేస్తున్నా. రేపు ఈ రైతుల్ని తీసుకుని కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. తప్పకుండా వారికి న్యాయం జరిగే జరిగే విధంగా ఆలోచన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.